బయట వెయిట్ చేయండి, మాట్లాడుతూ ఉండండి వీళ్ళతో, ఈ లోపల నేను కనుక్కుంటాను. సో మీ భూమి వేరే వాళ్ళకైందా?
వేరే వాళ్ళకి 8 సెంట్లు చెప్తున్నారండి. ఎంఆర్ గారేమో
ముందు చేయించుకోమ్మా నేను చెప్తానంది. సర్వేర్ ఏం చెప్పారు కానీ ఆమె కూడా కష్టం అమ్మా అని అంటుందండి. నేను చాలాసార్లు తిరిగానండి మామూలు.
విఆర్ఓ చెప్పిన మాటను బట్టి, విఆర్ఓ గారు చెప్పిన మాటను బట్టి ఆమె కూడా కుదరదమ్మా అంటుంది. ఆ భూమి మేము కొన్నాం, 85లో కొన్నాము.
85లో 40 ఏళ్ళ నుంచి మేమే పండించుకుంటున్నామండి. ఇప్పుడు అది ఎక్కేయమని
సో మీరు ఎప్పుడు కొన్నారు?
85లో అండి.
85లో. 85లో కొన్నప్పటి నుంచి మీ పేరు మీదనే ఉందా అంతా?
మా పేరు మీదే తహసీల్ తహసీల్
మా పేరు మీద ఉంది. అయితే అప్పుడు రిజిస్ట్రేషన్ లేవని చెప్పి చేపిస్తున్నారండి. మా మామయ్య గారు చేపిస్తున్నారు, వాళ్ళు ఆ శాతం రాసుకున్నారు అగ్రిమెంట్ ఎక్కించాడు భూమి 8 సెంట్లు మళ్ళీ
ఏమంటే
ఎక్కించాడు. మరి అన్యాయంగా చేస్తున్నాడు వీఆర్ఓ గారు.
ఖాళీగా ఉంది అంటే మీరు ఎన్నాళ్ళైనా చెరుకుపల్లి.
అంటే చెరుకుపల్లి.
చెరుపల్లి.
Responding sir. నమస్తే సార్.
నమస్తే అమ్మా, నోట్ చేసుకోండి. Nadimpalli village 187/2. Ramalakshmi,
Good morning sir. Responding sir.
good morning అమ్మా. ఇప్పుడు ఈ వీళ్ళ ఇప్పుడు నా దగ్గరకు వచ్చిన వాళ్ళ కంప్లైంట్ ఏంటంటే, ఈ సర్వే నెంబర్ 187/2లో 20 సెంట్లు భూమి ఉంది వీళ్ళకి, నడింపల్లి విలేజ్, చెరుకుపల్లి మండల్. ఇందులో విఆర్ఓ ఏం చేశాడంటే, యాక్చువల్గా వీళ్ళు సాదా బైనామా కేసు వీళ్ళది. సో వీళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకోలేదు, 1984 నుంచి కొనుక్కొని అగ్రిమెంట్ మీద ఉంటున్నారు.
Sir.
ఆన్లైన్లో కానీ పాస్బుక్స్ కానీ తీసుకోలేదు. ఆన్లైన్ పాస్బుక్స్ చేయమంటే విఆర్ఓ ఏం చెప్తాడు, ఇది మీకు రిజిస్ట్రేషన్ లేదు కాబట్టి నేను చేయడానికి లేదు అని. ఇప్పుడు ఒక 8 సెంట్లు ఆల్ ఆఫ్ సడన్ వేరే వాళ్ళ పేరు మీద చేసేసాడు. చేసి ఇప్పుడు వీళ్ళందరినీ మన దగ్గరికి వచ్చేటట్టు చేస్తున్నాడు అతను. సో మీరు మధ్యాహ్నం 3 గంటలకి ఆ విఆర్ఓని, తహసీల్దార్ని ఎంటైర్ రికార్డుతో పిలిపించి వెరిఫై చేసి ఆ విఆర్ఓను సస్పెండ్ చేయాలా లేదా అనేది మీరు నాకు జస్టిస్ చేసి చెప్పాలి.
Yes sir.
అంటే you have to be justified.
Yes sir. Noted sir.
వాడు తప్పు చేశాడు అంటే స్పాట్లో సస్పెండ్ చేసి రాటిఫికేషన్ రాసేయి, నాకు గంట కూడా ఆలస్యం చేయొద్దు.
Yes sir.
ఒకవేళ తప్పు చేయలేదు అంటే అప్పుడు నాతో మాట్లాడు.
Okay sir. Noted sir.
Okay okay,
Thanks అండి.
కొద్దిగా
Private temple sir, ఇది private temple sir.
private Temple వాళ్ళు వచ్చారా?
నాకు రిజిస్ట్రేషన్ లేదు సార్.
గవర్నమెంట్ మీద ఉన్నారా?
అవునా? అగ్రిమెంట్ మీద
వాళ్ళేంటి, వాళ్ళు ఎలా వచ్చారు?
వాళ్ళు కౌలుకు తీసుకుని ఇది నా పూర్వీకుల ఆస్తి అని తీసుకుని సేల్ చదవలేదండి. నా పూర్వీకులు
కోర్టుకు వెళ్ళాలి మీరు, ఇది కోర్టుకు వెళ్ళండి మీరు, డిఎల్ఎస్ఏకి రాస్తాము.
కదండి. డిఎస్పీ గారు రాస్తాను నేను మరి.
ఉన్నాయి సార్ కలెక్టర్. అట్లాగే భూములు.
ఎవరు? ఎస్డిసి కేఆర్ఆర్ ఏంది? మరి ఎవరి దగ్గర ఉంది ఇది? వంశీ ఎక్కడ? డిడబ్ల్యూఆర్ఓ, వాటర్ రిసోర్స్.
ఎస్ఐ గారిని మా ఇంటికి వెళ్ళి మంత్రి గారు ఫోన్ చేస్తే మా ఇంటికి వెళ్ళి చెక్ చేసి రమ్మన్నారయ్యా. ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, ఎస్ఐ గారు వచ్చారయ్యా. చెక్ చేసుకుని వాళ్ళ ఇష్టం వచ్చిన ఫోటో తీసుకుని తప్పుడు అర్జీ ఇచ్చారయ్యా.
ఓకే,
ఏ రకమైన సర్వే చేయలేదు, ఏ రకమైన నాది ల్యాండ్.
ముందు విషయం ఏంటో చదువుకోవాలి కదా. చదవకుండా ఎంఆర్ఓ ఎంపీడీఓ చెప్పండి నాకు.
2015 17 కెనాల్ కింద చేశాడు.
ఆ పెద్ద ఆయన్ని పిలుచుకొని వెళ్ళి
మన జిల్లా కూడా పాప.
కూర్చోండి, మీరు రావాలి కదా అప్పుడప్పుడు. చీరాలలో జరిగింది. ఎప్పుడన్నా ఒక సోమవారం మీరు కూడా వస్తే బాగుంటుంది.
బాపట్లో 10 సెంట్ల స్థలం జిల్లాలో పారిశుద్ధ్య కార్మికుల కోసం, వాళ్ళ సంగీత భవనం కోసం.
ఓకే, ఏం చేస్తారండి దాంట్లో?
సార్, నేను స్టేట్ వైస్ ప్రెసిడెంట్ సార్.
కాదు కాదు, మీరు కాదు. 10 సెంట్లు ఇస్తే ఏం చేస్తారు కట్టుకొని?
ఆ బిల్డింగ్ కట్టుకుంటాం సార్ ఒకటి. అది పారిశుద్ధ్య కార్మికుల సంక్షేమం కోసం ఒక ఆఫీస్ లాగా అది జిల్లా స్థాయిలో
ఓకే,
ఒక బిల్డింగ్ కట్టుకోవడానికి సార్, ఫంక్షన్స్కి.
రఘునాథ్
సార్, ఇది జాబ్ కోసం ఒకటి పెట్టాను సార్.
దాని మీద రాసేసి ఈ యాక్షన్ తీసుకోండి అని చెప్పి
ఇంకుల్.
కరెంటు ప్రమాదంలో ఇల్లు తగలబడిన విషయంలో నష్టం ఎస్సీ డిస్కౌంట్ అని తగలబడింది అంటున్నారు. మనం ఏమైనా ఇస్తామా డిపార్ట్మెంట్ సైడ్ నుంచి?
ఎట్లా సార్? ఎక్కడ కండక్టర్?
ఇంకుల్.
చూడు,
సార్.
ఇంకొకవేళ ఆయన సైడ్
చుండూరు అంట.
మోదుకూరు గ్రామం, ఎస్సీ కాలనీ, మాలపల్లి కేటాయింపు. బాపట్ల ఇష్యూస్ ఏమైనా ఉంటే పంపి మాట్లాడండి వీళ్ళతో. మీ అక్కడ ఉన్న ఎంప్లాయీస్తో కూడా మాట్లాడి నాకు చెప్పండి ఏం జరిగింది. ఇది మనం జిఏడికి పంపిస్తాం. ఇంకా ఉన్నారా? నువ్వు సీసీ. సరే.